ఎవరైనా పాటలు బాగా పాడుతున్నారు అనుకోండి, అందును బట్టి దేవునికి మహిమ. ఎందుకు? అంత చక్కని స్వరాన్ని దేవుడిచ్చాడు గనుక, ఆ తలాంతును దేవుడిచ్చాడు గనుక. ఈరోజు ఇక్కడ ఉన్న మనలో ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు. నాకున్నది మీ దగ్గర ఉండకపోవచ్చు, మీ దగ్గర ఉన్నది నా దగ్గర ఉండకపోవచ్చు. వారి వారికి దేవుడే తన చిత్త ప్రకారము ఆయా కృపా వరములను లేదా తలాంతులను అనుగ్రహించుచున్నాడు. ఇక్కడ కూడా మనము గర్వించడానికి ఏ స్కోపు లేదు. అందరూ బాగా పాటలు పాడగలరా చెప్పండి? కుదరదు, అయ్యే పని కాదు. అందరూ సభలు ఇలా పెట్టించగలరా? జనరల్గా ఆలోచించండి. నో. కొంతమంది సభలు పెట్టించగలరు, కొంతమంది సభలకు కొంతమందిని తీసుకురాగలరు. పెట్టించేటోళ్ళు తీసుకురాలేరు, తీసుకుని రావడం కూడా ఒక వరమే. కొంతమంది అలా అలా సులభంగా ఎవరితో అయినా పరిచయం చేసుకొని అలా కలిసిపోయి అలా మాట్లాడి అలా ఫ్రెండ్షిప్ చేసుకొని అలా లాగే అలా తీసుకొని వచ్చేస్తుంటారు. అందరి వల్ల ఏది కాదు అది. ఆ తలాంత్ ఇక్కడ కొంతమందికి ఉంటుంది, ఈజీగా మాట్లాడతారు. పర్సనల్ కౌన్సిలింగ్ ఇది దేవుడిచ్చిన తలాంతు. వాక్యం చెప్పే తలాంతు, పాటలు పాడే తలాంతు, సభలు పెట్టించే తలాంతు, సభలకు సహకరించే తలాంతు, సత్క్రియల యందు ఆసక్తి. మన స్థానిక సంఘాలలోనే ఎన్ని రకాల వ్యక్తులుగా మనం ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి. అందుకే దీనిని శరీరము అని దేవుడు పిలిచాడు. ఎందుకు? శరీరం ఒక్కటే, అవయవాలు వేరు. కన్ను చేసే పని చెవి చేయలేదు, చెవి చేసే పని ముక్కు చేయలేదు, ముక్కు చేసే పని నోరు చేయలేదు, నోరు చేసే పని చెయ్యి చేయలేదు, చెయ్యి చేసే పని కాలు చేయలేదు. శరీరం ఒక్కటే, అవయవాలు వేరు. అందుకే సంఘం అంటే క్రీస్తు శరీరము. అందులో మనందరం ఏమై ఉన్నాం? వివిధ అవయవాలై ఉన్నాం. అందరూ ఒకే పనిని అంతే సమర్థవంతంగా చెయ్యలేరు. దేవుడిచ్చిన తలాంతులను బట్టి వారందరూ కూడా ఆయా పనులలో సమర్థవంతంగా ముందుకు సాగగలరు. ఇక్కడ కూడా మహిమ ఎవరికి వెళ్ళిపోతుంది? మళ్ళీ దేవునికే, మనకు కాదు.